చూపించమని చెప్పండి. ఇవాళ సవతి ప్రేమ తీసుకొచ్చి ఏదో వాళ్ళ కోసం పోరాడుతున్నట్టు, విజృంభించినట్టు నానా నాటకాలు చేసి ఇవన్నీ చూసాం. నాటకాలు కూడా హద్దు ఉంటుంది. ప్రజలంతా అమాయకులేం కాదు. మిమ్మల్ని తిరస్కరించారు, చీకొట్టారు. మీరు చేస్తున్న యాపగింపు చర్యలకు కానీ, నాటకాలకు కానీ, అబద్ధాలకు కానీ, కళ్ళబొల్లి మాటలకు కానీ కూడా పడేవాళ్ళు లేడు ఇవాళ. ఇవాళ సిండికేట్ కారణం కూడా దరిదాపుల్లో చాలా కంపెనీలు కూడా వైసీపీ నాయకులవే. ఇవాళ ఉన్న ఇండస్ట్రీస్ అన్ని కూడా వైసీపీ నాయకులవి. కావాలని చెప్పి రైతులు సఫర్ కావాలని చేసే నానుడు పని చేస్తున్నారు వీళ్ళు. ఇంతకుముందు కూడా చూసాం, ఎంఎన్ఆర్ఈజీఎస్ డబ్బులు రాకూడదు అని చెప్పి లేకపోతే ఉత్తరాలు రాసిన ఘన చరిత్ర వీళ్ళకు ఉంది. కేంద్రానికి అది లేదు ఇది లేదు అని చెప్పేసి. అంటే స్టేటు పాడైపోవాలి, ప్రజలు సఫర్ అయిపోవాలి, ప్రజలు ఇబ్బందులు పడాలని చెప్పి ఒక దృక్పథంతో ఇప్పుడు పనిచేస్తూ ఉంటారు వీళ్ళు. ఎంత విచక్షణారహితంగా ఉంటారంటే బండి కింద మనిషి తొక్కిపోతున్నా కూడా పట్టించుకోలేని మనిషి ఈయన. ఒక ప్రాణానికి కూడా విలువ లేదు దీనికి. ఈయనంట వచ్చేస్తాడంటే ఊరేగుతాంట. అది మీరు చూడండి, రేపు రోజు అది రైతు కోసం వచ్చిన యాత్ర కాదు, ఊరేగింపు యాత్ర అవుతుంది. అది ఊరేగింపు యాత్ర చేయడానికి ట్రై చేస్తారు వాళ్ళు, ఏదో సాధించినట్టు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు, జనాలు కూడా చూస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఇలాంటి లీడర్ అపోజిషన్గా ఉందని చెప్పడానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడో ఏదో మనం తప్పు చేశాం. ఎందుకంటే అందరూ ఉంటారు, అన్ని ఎక్కడన్నా రెండు పార్టీలు ఉంటాయి, మూడు పార్టీలు ఉంటాయి, ఒకరు కాకపోతే ఒకళ్ళు వస్తుంటారు. కానీ ఇక్కడున్నంత ఘోరమైన అపోజిషన్ మనం ఎక్కడ చూసి ఉండం. నిజంగా ఈ పిచ్చిదాన్ని తిరిగి ఆయనకి పిచ్చెక్కిందా లేకపోతే ఆయన నుంచి ఏం పిచ్చెక్కిందో నాకు తెలియట్లే. ఏం మాట్లాడతారో తెలియదు. అసలు వాళ్ళు మాట్లాడితే వాళ్ళని ఇంటారో కూడా అర్థం కాకుండా ఉంది అప్పుడప్పుడైతే వాళ్ళు చెప్పే మాటలు. ఆయన అంటాడు, నాకు ఎలాంటి పత్రికలు లేవు, ఎలాంటి ఇవి లేవు అంటాడు. ఏం పత్రికలు లేవు నీకు అంటే ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నావా, ఏమనుకుంటున్నారు అసలు మీ గురించి? సాక్షి ఏంటి, సాక్షి పేపర్ ఏంటి, ఇష్టం వచ్చినట్టు రాస్తావు. ఒక్కసారి నా నిజం రాసిన దాఖలాలైనా దాంట్లో ఒక్కసారైనా. ఇంకా కూడా కళ్ళబుల్ల మాటలు చెప్పడానికి అబద్ధాలు చెప్తే పడేవాళ్ళు ఎవరు లేరు. 5 సంవత్సరాలు రాసావు, అయినా కూడా అన్ని పేపర్లు కట్టుదిట్టం చేసావు, అన్ని టీవీలు నీ వార్త వచ్చేట్టు చేసావు, అయినా కూడా ప్రజలు తిరస్కరించారు. గుర్తుపెట్టుకోండి, ప్రజలు మీకన్నా చాలా తెలివైన వాళ్ళు. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని ఇది చేసినా ప్రజలైతే ఖచ్చితంగా గమనిస్తున్నారు. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ఇప్పటికన్నా మారకపోతే నిజంగా చెప్పాలంటే ఇంకా పుట్టగతులు ఉండవని చెప్పాలి మీకు.